యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామంలో మార్నింగ్ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య ఇందిరమ్మ ఇల్లుల నిర్మాణం పురోగతి, గ్రామంలో పలు సమస్యలపై క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
చెప్పిన వాళ్ళు ఏదో లోన్ ప్రాబ్లం ఉంది, దానివల్ల.
ఏమున్నా సంఘాల నుంచి ఇవి గడిపి మరి, ఎందుకంటే వీళ్ళు కట్టేది కాదు కదా, మనం కట్టేది కదా. గవర్నమెంట్ ఎప్పుడు బిల్లు పంపిస్తారు, ఇంత సిమెంట్ పంపిస్తుంది. సీనియర్ కాంగ్రెస్ నాయకుడు
రాజు వాళ్ళ అమ్మ చనిపోయి వాళ్ళ అమ్మ నేను వాళ్ళ ఇందిరా
ఇల్లు మీదేనా? ఎందుకు ఇల్లు స్టార్ట్ అయితే నడుస్తుందా? చూద్దాంలే,
సార్ ఇచ్చిండని సంతోషపడి కట్టుకుంటున్నాం కదా.
తొందరగా కంప్లీట్ చేయం. పీస్ బిల్ వచ్చిందా?
వచ్చింది. చెల్లి అన్నో ఇచ్చినావు, సంతోషం నాకు.
మరి తొందరగా కట్టి గృహప్రవేశం చేస్తే నాకు సంతోషం.
చేస్తాం.
కట్టు. సంఘం ఉన్నావా?
ఉన్నా.
సంఘం నుండి అమౌంట్ తీసుకున్నావా?
తీసుకోలే, ఇంకా తీసుకోవాలి.
తీసుకో మరి. సంఘంలో ఏమైందిరా చల్ల తీసుకో. నేను కూడా సాయం చేస్తుంది. తొందరగా కట్టు మరి.
సరే అనిపిస్తుంది.
మంచి అనిపిస్తుందా మన గవర్నమెంట్ వచ్చినాక?
మంచిగా అనిపిస్తుంది. మాకు కూడా ఇచ్చినప్పుడు మాకు మంచిగా అనిపిస్తుంది.
కేసీఆర్ మంచిగా ఉండనా, మనం మంచిగా ఉండనా?
తాపిస్తాం, మీకంటే ఎక్కువ సార్.
ఇంత భోజనం పెడితే ముందుగా స్టార్ట్ చేస్తే నీకే.
సంతోషం సార్.
ఎక్కువ సార్, తాపిస్తాం మేము.
ఏ ఫోన్ షిఫ్ట్ ఏమైనా డబ్బులు అడుగుతున్నట్టు చాలా డబ్బులు డిమాండ్ చేస్తున్నట. వీళ్ళంతా ఇందిరా వీళ్ళంతా పేదోళ్ళు కానీ ఎందుకు డబ్బులు చేస్తున్నారు? నేను ఎస్సీ గారు చెప్పిన ఎస్సీ గారు యాక్టివ్ పనిచేస్తున్నాడు, మీరు ఇట్లా కంప్లైంట్ రావద్దు. సరే ఏదైనా మెటీరియల్ కావాలని నేను మెటీరియల్ ఇప్పిస్తా. ఇప్పుడు పేదోళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు మనం కూడా సాయం చేయాలి కదా. ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడున్నావు? అరే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాము, ఎమ్మెల్యే మార్నింగ్ వాక్ వస్తున్నప్పుడు అధికారులు లేకపోతే ఎట్లా? సార్ ఎందుకు సారీ, మనం బాధ్యతగా పనిచేయాలి కదా. సార్ ఎందుకు? అందరు సారీ నేర్స్తారు నీ సారీ పాడు. కానీ నేను ఈ ఈ గ్రామంలో ఇప్పుడు నేను ఈ గ్రామంలో ఎన్ని ఉన్నాయో నీకు షార్ట్ అవుట్ చేస్తా. ఇమీడియట్ షిఫ్టింగ్ పెట్టి నీకు ఏమైనా షిఫ్టింగ్ అమౌంట్ కావాలంటే నేను ఎస్సీకి చెప్పి ఇప్పిస్తా. కానీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ మీద చాలా చెడ్డ పేరు వస్తుంది, ప్రతిదానికి డబ్బులు అడుగుతున్నట. నేను ఇలా సీరియస్గా కలెక్టర్ చెప్తే ఎవరైనా తీసుకుంటే మాత్రం సస్పెండ్ అవుతారు. మీకు దానికి మెటీరియల్కి ఏమైనా కావాలంటే చెప్పు, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి నేను ఇప్పిస్తా. ఇవాళ ఇవాళ ఈరోజు మనం ఇవన్నీ ఫైండ్ అవుట్ చేద్దాం. వారంలో షిఫ్టింగ్ చేసి ఏమైనా ఉంటే నేను పేమెంట్ పెట్టిస్తా. Right, okay. ఇల్లు పేరు రాసుకోయ్యా.
తీసుకొని వచ్చి ఏడిచింది. అయితే నేను దాంట్లో మనకు రిజెక్టెడ్ దాంట్లో ఆల్రెడీ క్యాన్సిల్ ఉన్నాయి కదా సార్, ఇన్ఎలిజిబుల్ దాంట్లో యాడ్ చేపించి ఇప్పించాను సార్, పెట్టించాను.
ఓకే, రైట్ రైట్. ఎన్ని బిల్లు వచ్చింది చెల్లె? ఒక బిల్లు వచ్చిందా? అంటే లెంటల్ క్యాప్చర్ చేయాలి ఇంకా?
నిన్న క్యాప్చర్ చేసి చేసాను సార్.
అయిపోయింది కదా.
రేపు మండే నిన్ననే చేసిన సార్, మండే పడుతుంది సార్,
నిన్న క్యాప్చర్ చేసాడా?
వస్తుంది మండే కల్లా.
ఓకే, తొందరగా కట్టుకో.
మండే పడుతుంది.
సంఘంలో తీసుకున్నావా? ఇదివరకు పాత ఇల్లు ఈడనే ఉండేనా? ఇప్పుడు కేసీఆర్ కట్టిస్తాడు, కట్టించిండా?
అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది సార్. మీరు మీ సహకారం బీజేపీ బీజేపీ
నువ్వే పార్టీ? బీజేపీ. చూసినావా? బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా సిపిఐ అయినా మతం లేదు, కులం లేదు, పార్టీ లేదు, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇచ్చి ఇయ్యలేదు అన్నాడు సార్, ఇయ్యలేదు, ఒక్కటి గిట్ల ఇయ్యలేదు, ఇయ్యలేదు.
కేసీఆర్ ఇచ్చిండా? ఈ ఊళ్ళో అన్ని ఇల్లు కట్టిస్తున్నాడు కదా, ఎన్ని ఇచ్చిండు ఈ ఊళ్ళే? ఒకటి కూడా ఇవ్వలే.
ఉన్న రోడ్లన్నీ ఖరాబ్ చేసి తీసేసి.
ఉన్న రోడ్లన్నీ తీసేసిండు. నీ పేరేం పేరు తమ్ముడు?
నా పేరు మాట
గడ్డ మీద మధు బీజేపీ అట. అయినా బీజేపీ అయినా నాకు ఇల్లు వచ్చింది సార్ అని సంతోషం వ్యక్తం చేస్తాడు. ఇది ప్రజాపాలన. పార్టీలు లేదు, కులం లేదు, మతం లేదు, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నాం. దీని వాసాలమర్రిలో నూట యాభై ఇళ్ళకు నూట ఇరవై ఇళ్ళు స్టార్ట్ అయినాయి. వాటి పురోగతి గురించి అందరు అధికారులు కూడా చాకచక్యంగా బాగా పనిచేసి ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఎక్కడికక్కడ సాల్వ్ చేసుకుంటూ ఇందిరమ్మ ఇల్లు త్వరితగత పూర్తి చేయాలి. పాపం పేదోళ్ళు పదేళ్ళ నుంచి సొంతింటి కల నెరవేరేది, ఈ ప్రభుత్వం వచ్చినాక సొంతింటి కల నెరవేరిందని బీజేపీ అయినా తమ్ముడు రేవంత్ రెడ్డి గురించి చాలా చక్కగా మంచి ముఖ్యమంత్రి, మంచిగా పాలన చేస్తుందని చెప్తుంది కాబట్టి thank you రాజు.
Thank you sir.
మరి thanks ఎప్పుడు కాదు, గృహప్రవేశం చేయి, నీ బట్టలు ఆడ తీసుకొని వస్తా.
చేస్తా సార్, ఖచ్చితంగా మీరు రావాలి సార్. మీరు వచ్చిన రోజు గృహ ప్రవేశం.
రైట్ రైట్.
Like and subscribe.